సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, అక్కడ ఉండేటువంటి వేద పండితులు మొదలైనటువంటి వారంతా కూడా ఈ ముహూర్త సమయంలో పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు. సరిగ్గా మన అభిజిన్ ముహూర్తం మనకు ఇంకా 3 నిమిషాల సమయం ఉన్నది. ఈ 3 నిమిషాల్లో మనకు వస్త్ర సమర్పణలు జరుగుతూ ఉన్నాయి. 11:58 అయింది. సరిగ్గా 12 గంటల సమయంలో
సదా పశ్యంతి సూరయః.
భగవాన్ వెంకటయేవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పురదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమంధనన్నః
శ్రీ శ్రీనివాస దైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః
శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి వర్యులు సమర్పించినటువంటి వస్త్రాలు, అదేవిధంగా టీటీడీ దేవస్థానం తరఫున ఇచ్చినటువంటి వస్త్రాలు మనకు స్వామివారికి సమర్పించడం జరిగింది. సరిగ్గా ముహూర్త సమయం.
అనేన పాంచరాత్ర శాస్త్ర ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్నాహోరాద్రేక్తాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకానాం చంద్రమనుకూలానాం శుభశోభనానాం షష్ఠ సర్వే గ్రహాః సునక్షత్రాః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదాత్మముహూర్త సుప్రసన్నా భవంతు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.